కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తన దగ్గర ఉన్న పోర్ట్ఫోలియోలనే కొత్త వారికి అలాట్ చేస్తానన్నారు. ప్రస్తుతం సీఎం దగ్గర సాధారణ పరిపాలనతో పాటు కీలకమైన హోంశాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, మైనింగ్, విద్య, ఎస్సీ ఎస్టీ సంక్షేమం, కార్మిక, మైనార్టీ, పశుసంవర్ధక, క్రీడలు, యువజన సర్వీసుల శాఖలు ఉన్నాయి. మొన్నటి కేబినెట్ విస్తరణలో ముగ్గురికి బెర్తులు దక్కాయి. వీరికి తన దగ్గర ఉన్న శాఖలనే కేటాయిస్తానని మీడియా చిట్చాట్లో చెప్పారు ముఖ్యమంత్రి. ఇక సీఎం చిట్చాట్, మంత్రులకు శాఖల కేటాయింపుపై మరిన్ని డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం, శాఖల కేటాయింపుపై సీఎం కమెంట్స్ కి ఏ అర్థం ఏంటి?
మీడియాతో చిట్చాట్ చేశారు. గత 3 రోజులుగా కూడా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళిన సీఎం 3 రోజులుగా పార్టీకి సంబంధించిన కీలక అంశాలపై ఆ పార్టీ అధిష్టానంతో చర్చలు జరుపుతూ వచ్చారు. కానీ ఈరోజు ఆయన కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన ముగ్గురు మంత్రులకి శాఖలు కేటాయింపు ఇప్పటివరకు ఇంకా కాలేదు. ఈరోజు సాయంత్రం వరకు శాఖల కేటాయింపు అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన ముగ్గురు మంత్రులకు ఏ శాఖలు కేటాయిస్తారని కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గత 2 రోజుల నుంచి కూడా సీఎం ఢిల్లీలో వరుసగా చర్చలు జరుపుతున్న నేపథ్యంలో మంత్రివర్గంలో షఫ్లింగ్ ఉంటుందని కూడా అందరూ భావించారు. శాఖల మార్పులు మేజర్గా ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు ప్రభుత్వంలో అదేవిధంగా పార్టీలో కూడా చర్చ సాగుతూ వచ్చింది. కానీ ఈరోజు CM Revanth Reddy మీడియాతో చర్చ సందర్భంగా ఎవ్వరి శాఖలు మార్చము, తన దగ్గర ఉన్న శాఖల్నే కొత్త మంత్రులు కేటాయిస్తానని ఆయన స్పష్టం చేయడంతో CM Revanth Reddy దగ్గర ఇప్పటి వరకు 11 శాఖలు ప్రస్తుతానికి ఆయన నిర్వహిస్తున్నారు. దాంట్లో చాలా అత్యంత కీలకంగా ఉన్న శాఖల్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఎడ్యుకేషను, హోంశాఖ, ఈ 3 శాఖలు CM Revanth Reddy చాలా కీలకమైన శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి. వాటితో పాటు మరో మిగతా శాఖలు కూడా ప్రస్తుతానికి CM Revanth Reddy చూస్తున్నారు. వాటిలో స్పోర్ట్స్ అండ్ యువజన సర్వీసుల శాఖ, అదేవిధంగా మైనింగ్ శాఖను కూడా ఆయన దగ్గరే ఉంది. ఇక కార్మిక శాఖ ఆయన ఇప్పటికే CM Revanth Reddy వద్దే ఉంది, ఆయన ఎవరికి కేటాయించలేదు. ఇక జిఐడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇప్పటి వరకు ఏ మంత్రికి కేటాయించలేదు. ఇక మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ సంబంధించి కూడా ఇప్పటి వరకు సీఎం వద్దే ఉంది. 12 మంది ఇప్పటి వరకు ఉన్న 12 మంది మంత్రుల్లో కూడా ఎవరికి ఆ శాఖ కేటాయించలేదు. దాంతోపాటు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ కూడా సీఎం వద్దే ఉంది. మొత్తం వీటితో కలిపితే 11 శాఖలు CM Revanth Reddy నిర్వహిస్తున్నారు. వీటిలో అత్యంత కీలకమైన శాఖలతో పోలిస్తే మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, హోము, అదేవిధంగా ఎడ్యుకేషన్ శాఖకు సంబంధించిన ఈ 3 శాఖలు చాలా అత్యంత కీలకమైన శాఖలు. అయితే CM Revanth Reddy ఈ 3 శాఖల్ని ఎవరికైనా ఇస్తారా లేక మిగతా శాఖల నుంచే కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు కేటాయిస్తారనే ఒక చర్చ అయితే ప్రస్తుతానికి సాగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన వారిలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, అదేవిధంగా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణు, ఆయనతో పాటు వాకిటి శ్రీహరి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా వారికి శాఖలు కేటాయించలేదు. అయితే ఇప్పుడు సీఎం వద్ద ఉన్న శాఖల్లో ఎవరైతే ఈ కొత్తగా ప్రమాణ స్వీకారం చేశారో వారిలో విద్యావంతులు లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్న వారికి ఒక కీలక శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా కూడా పార్టీలో చర్చ సాగుతూ వస్తుంది. ఎందుకంటే ఒక మేజర్ శాఖను కేటాయిస్తే, కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు మేజర్ శాఖలు ఒకవేళ కేటాయిస్తే సమర్థవంగా వాటిని నిర్వహించగల ఒక కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు కేటాయించే అవకాశం ఉంది. వాటిలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చాలా అత్యంత కీలకమైంది. CM Revanth Reddy హైదరాబాద్ విస్తరణకు సంబంధించి ఫోర్త్ సిటీని, అదేవిధంగా మెట్రోను, త్రిబుల్ ఆర్ సంబంధించి కూడా చాలా కీలకమైన ప్రాజెక్టులను ఆయన తన ప్రతిష్టాత్మక ప్రాజెక్టులుగా చెప్తున్నారు. వాటిని కేంద్రం నుంచి తీసుకురాగలే నిధులకు సంబంధించి రాష్ట్రం నుంచి నిధుల కేటాయింపు, పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి తాను స్వయంగా చూస్తానని గతం చాలా సందర్భాల్లో ఇవన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మూసి ప్రక్షాళనకు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి కూడా వీటిని చాలా కీలకమైన ప్రాజెక్టులుగా సీఎం పదే పదే చెప్తూ వస్తున్నారు. ఆ శాఖను ఒకవేళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన శాఖను ఇతరులకు కేటాయిస్తే CM Revanth Reddy పర్యవేక్షణ కంటే కూడా ఇతరులు అంతకంటే సమర్థంగా నిర్వహించగలరు, వారికి కేటాయించే అవకాశం ఉందా లేదా అనే ఒక చర్చ కూడా ప్రస్తుతానికి సాగుతుంది. ఇక హోంశాఖ విషయానికి వస్తే హోంశాఖ కూడా ప్రస్తుతానికి CM Revanth Reddy దగ్గర ఉంది. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కేసుకు సంబంధించి విచారణ ఇంకా కొనసాగుతుంది. ఎప్పటికప్పుడు సీఎం నేరుగా రివ్యూ నిర్వహిస్తున్నారు. ఈ శాఖలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకునే అవకాశం ఉంది. ఇక మిగతా ఎడ్యుకేషన్ విద్యాశాఖకు సంబంధించి రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని, ఒక కొత్త విద్యా విధానాన్ని తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఒక ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులు కూడా ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ శాఖను కూడా తన వద్దే ఉంది, తానే స్వయంగా పర్యవేక్షిస్తున్న చాలా సందర్భాల్లో చెప్పారు. కానీ ఇప్పుడు కొత్తగా ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. వారిలో ఈ శాఖలను వేటిని కేటాయిస్తారు, కీలక శాఖలను కేటాయిస్తారా, లేదంటే మిగతా ఇప్పటి వరకు ఉన్న మైనింగ్ కానీ, లేదంటే లేబర్ శాఖ కానీ, కార్మిక శాఖకు సంబంధించి కానీ, లేదంటే మత్స్య పరిశ్రమ శాఖ కానీ, లేదంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ శాఖలు కానీ, ఈ శాఖలు కొత్తగా మంత్రివర్గంలోకి వచ్చిన కొత్త మంత్రులకు కేటాయిస్తారనే ఒక చర్చ కూడా ప్రస్తుతానికి సాగుతుంది. CM Revanth Reddy ఈరోజు జరిగిన చిట్చాట్లో, ఢిల్లీలో జరిగిన చిట్చాట్లో తన దగ్గర ఉన్న శాఖలనే కొత్త మంత్రులకు కేటాయిస్తానని స్పష్టం చేయడంతో ఇక మంత్రివర్గంలో ఉన్న మంత్రుల శాఖలు మారే అవకాశం లేదు. కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు సీఎం వద్ద ఉన్న శాఖలనే కేటాయించే అవకాశం ఉండడం మాత్రం ఇప్పటికొక క్లారిటీ వచ్చని చెప్పొచ్చు.